ఒకే ఒక్క వీడియో మీ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ని మార్చేస్తే ఎలా ఉంటుంది? ఇది 2025 కరెంట్ అఫైర్స్ స్పెషల్ సిరీస్. మొత్తం 1000 ఇంపార్టెంట్ బిట్లు చేయబోతున్నాను. ఈ ఫస్ట్ వీడియోలో 100 ఇంపార్టెంట్ బిట్లు ఉన్నాయి. మీరు DSC, TET, groups లేదా ఏ గవర్నమెంట్ ఎగ్జామ్స్ కన్నా ప్రిపేర్ అవుతున్నా ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో 100 బిట్లు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో తీసుకొస్తాను. అయితే స్టార్ట్ చేద్దామా? 101. సిజేఐకి అధికారం కలిగిన ఆర్టికల్ ఏది? Article 146(2). SC ST reservation అమలుకు సంబంధించిన కేసు పేరు ఏమిటి? Option C Sabharwal case. ఆ తీర్పు ఏ సంవత్సరం వచ్చింది? ఆప్షన్ సి 1995. పిఎం కిసాన్ 20వ విడత ఎక్కడ విడుదలవుతుంది? Option B Motihari, Bihar. PM Kisan పథకం ఏ సంవత్సరంలో ప్రారంభించారు? ఆప్షన్ డి 2019. 17వ బ్రిక్స్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? Option C Brazil. కొత్త సభ్య దేశాలు ఒకటి కానిది? Option D Bangladesh. 18వ బ్రిక్స్ సమ్మిట్ ఎక్కడ జరగనుంది? Option A Bharat. Bharat Biomarks of Healthy Ageing Reliance Advisory and Transaction అనే ప్రారంభాన్ని ఏ సంస్థ ప్రారంభించింది? Option B Indian Institute of Science, Bengaluru. భారతీయ అంతరిక్ష యాత్రికుడు శుభాంశు శుక్లా ఇటీవల అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS నుండి ఏ రేడియో సర్వీస్ ద్వారా విద్యార్థులతో సంభాషించారు? Option A amateur radio, home radio. Sarcoma cancer అవగాహన నెలగా ఏ నెలను గుర్తించారు? Option C July. Bukkapatna Chinkara వన్యప్రాణి అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Option D Karnataka. ఇటీవల వార్తల్లో కనిపించిన గిర్మితియాస్ పదం ఏ ప్రజల గుంపును సూచిస్తుంది? ఆప్షన్ బి బ్రిటిష్ కాలనీలకు పంపిన భారతీయ ఒప్పంద కార్మికులు. ప్రధాని నరేంద్ర మోదీకి ఇటీవల ట్రినిడాడ్ అండ్ టొబాగో ప్రదానం చేసిన అత్యున్నత పౌర పురస్కారం పేరేమిటి? Option B the Order of the Republic of Trinidad and Tobago. ప్రధాని మోదీకి లభించిన అంతర్జాతీయ పురస్కారాల సంఖ్య ట్రినిడాడ్ అండ్ టొబాగో అవార్డుతో కలిపి ఎంతకు చేరింది? ఆప్షన్ సి 25కు. ప్రధాని నరేంద్ర మోదీకి ఛాంపియన్స్ ఆఫ్ the earth అవార్డును ప్రదానం చేసిన అంతర్జాతీయ సంస్థ ఏది? ఆప్షన్ సి ఐక్యరాజ్య సమితి. కింది వాటిలో ఏ దేశం ప్రధాని మోడీకి ఆర్డర్ ఆఫ్ జాయెద్ అవార్డును ప్రదానం చేసింది? Option B UAE. ప్రధాని మోదీకి గ్లోబల్ గోల్ కీపర్స్ అవార్డు ఏ సంస్థచే ప్రదానం చేయబడింది మరియు దేనికి సంబంధించినది? Option B Bill Melinda Gates Foundation సంస్థ స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా పరిశుభ్రతకు.
జపాన్లో ఇటీవల బద్దలైన అగ్నిపర్వతం పేరు ఏమిటి? Option C mount Shinmoedake. Japan వాతావరణ సంస్థ మౌంట్ షియాన్మోడాకే విస్ఫోటనం తర్వాత అప్రమత్తత స్థాయిని ఎంతకు పెంచింది? Option C 3. Mount షియాన్మోడాకే విస్ఫోటనం ముందు టొకోరా దీవుల తీరంలో సంభవించిన భూకంపం తీవ్రత ఎంత? Option C 5.5. Mega disaster గురించి అంచనా వేసిన మంగా కళాకారుడు ర్యా టాక్కు రాసిన పుస్తకం పేరు ఏమిటి? Option B the future I saw. Mount Shinmoedake అగ్నిపర్వతం ఏ జేమ్స్ బాండ్ చిత్రంలో విలన్ రహస్య స్థావరంగా ప్రసిద్ధి చెందింది? Option C you only live twice. భారత నావికా దళంలో మొట్టమొదటి మహిళా యుద్ధ విమాన పైలట్గా రికార్డు సృష్టించిన వారు ఎవరు? Option C sub lieutenant Aastha Punia. Sub lieutenant Aastha పునియాకు wings of gold పురస్కారం ఏ ప్రదేశంలో ప్రదానం చేయబడింది? Option C INS డేగా. భారత వైమానిక దళంలో మహిళా ఫైటర్ పైలట్లలో ఒకరు కాని వారు ఎవరు? Option D sub lieutenant Aastha Punia. ఇటీవల వార్తల్లో కనిపించిన Grand Ethiopian Renaissance Dam GERD ఏ నదిపై నిర్మించబడింది? ఆప్షన్ ఏ బ్లూ నైలు నది. అపాచీ AH-64E attack helicopter ఏ దేశంచే అభివృద్ధి చేయబడింది? Option D United States. విద్యార్థుల పనితీరుపై జాతీయ మరియు రాష్ట్ర స్థాయి డేటాను తెరిచి చూసేందుకు ఇటీవల ప్రారంభించిన పోర్టల్ పేరు ఏమిటి? Option B Parakh Rashtriya Survekshan dissemination portal. ఇటీవల వార్తల్లో ప్రస్తావించబడిన గార్సినియా కుసుమే అంటే ఏమిటి? ఆప్షన్ ఏ చెట్ల జాతి. సాక్ష్యం 3000 అనేది ఏ సంస్థచే అభివృద్ధి చేయబడిన అధిక సామర్థ్యం గల switch router? Option B Centre for Development of Telematics C-DOT. ఇటీవల వార్తల్లో కనిపించిన పాసియోలా స్మితి ఏ జాతికి చెందినది? ఆప్షన్ I లోతైన సముద్రం ఈల్. రీక్లెయిమ్ ఫ్రేమ్వర్క్ ఏ మంత్రిత్వ శాఖ యొక్క చొరవ? ఆప్షన్ సి బొగ్గు మంత్రిత్వ శాఖ. నామ్ దఫా నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? Option D Arunachal Pradesh. ఏ సంస్థ ఫైనాన్షియల్ ఫ్రాడ్ రిస్క్ ఇండికేటర్ FRIను ప్రారంభించింది? Option D Indian Cyber Crime Coordination Centre. C fluid platform ఏ రెండు సంస్థలు సంయుక్తంగా అభివృద్ధి చేయబడింది? Option B Centre for Development of Advanced Computing CDAC Pune మరియు Central Water Commission CWC. Bharat Mobility Global Expo BMGEలో కీలక పాత్ర పోషించిన పరిశ్రమ సంఘాలలో ఒకటి ఏది? Option C SIAM.
Bharat Mobility Global Expo BMGE ఏ రంగానికి సంబంధించిన అత్యాధునిక సాంకేతికతలను ప్రదర్శిస్తుంది? ఆప్షన్ బి రవాణా. భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో BMGE ఏ తేదీల మధ్య 2027లో జరుగుతుంది? ఆప్షన్ బి 4-9, ఫిబ్రవరి 4-9. Bharat Mobility Global Expo BMGE నిర్వహణ వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆప్షన్ బి పెట్టుబడులు, ఉపాధి అవకాశాలు. ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన ఇంటర్నెట్ను ఏ దేశం అభివృద్ధి చేసింది? Option C Japan. Japan దేశం కొత్తగా అభివృద్ధి చేసిన అత్యంత వేగవంతమైన ఇంటర్నెట్ వేగం ఎంత? ఆప్షన్ సి సెకండ్కు 1.02 పెటాబిట్స్. ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన ఇంటర్నెట్ను అభివృద్ధి చేసి రికార్డు సృష్టించిన జపాన్ సంస్థ ఏది? Option C National Institute of Information and Communication Technology. భారతదేశంలో సగటు ఇంటర్నెట్ వేగంతో పోలిస్తే ఈ కొత్త ఇంటర్నెట్ ఎంత రెట్లు వేగవంతమైనది? ఆప్షన్ సి 16 మిలియన్ రెట్లు. జపాన్ దేశం కొత్తగా అభివృద్ధి చేసిన హై స్పీడ్ ఇంటర్నెట్ నిర్మాణంలో ప్రధానంగా ఏ రకమైన ప్రత్యేక కేబుల్ ఉపయోగపడింది? Option C fibre optic cable. Japan అభివృద్ధి చేసిన హై స్పీడ్ ఇంటర్నెట్ నెట్వర్క్ రూపకల్పనలో ఎన్ని లూపింగ్ సర్క్యూట్లను ఉపయోగించారు? ఆప్షన్ సి 19. జపాన్ అభివృద్ధి చేసిన హై స్పీడ్ ఇంటర్నెట్ కొత్త నెట్వర్క్ ద్వారా సాధించిన గరిష్ట డేటా ప్రసార దూరం ఎంత? ఆప్షన్ సి 1808 కిలోమీటర్లు, 1808 కిలోమీటర్లు. ప్రస్తుతం దశలో జపాన్ దేశం కొత్తగా అభివృద్ధి చేసిన ఇంటర్నెట్ టెక్నాలజీకి ఉద్దేశించిన వినియోగదారులలో కింది వారు ఎవరు కారు? ఆప్షన్ సి సాధారణ గృహ వినియోగదారులు. జపాన్ దేశం కొత్తగా అభివృద్ధి చేసిన హై స్పీడ్ ఇంటర్నెట్ టెక్నాలజీ భవిష్యత్తులో ఏ నెట్వర్క్ అభివృద్ధికి నమూనాగా ఉపయోగపడుతుంది? ఆప్షన్ సి 6G నెట్వర్క్లకు. యుఎస్ ఎయిడ్ ఫండ్ యొక్క ప్రధాన లక్ష్యాలలో కింది వాటిలో ఏది కాదు? సి రక్షణ దళాలకు శిక్షణ. యుఎన్ ఎయిడ్స్ యొక్క 90-90-90 లక్ష్యం ఏమిటి? ఆప్షన్ డి పై అందుబాటులో ఉన్న మూడు లక్ష్యాలను సాధించడం. యుఎన్ ఎయిడ్స్ ఎప్పుడు స్థాపించబడింది? Option B 1996. HIV పూర్తి రూపం? Option B human immuno deficiency virus. AIDS పూర్తి రూపం అక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్. ప్రస్తుతం నేషనల్ హెల్త్ క్లెయిమ్స్ ఎక్స్చేంజ్ ను ఏ సంస్థ పర్యవేక్షిస్తోంది? Option C National Health Authority. కేంద్ర ప్రభుత్వం నేషనల్ హెల్త్ క్లెయిమ్స్ ఎక్స్చేంజ్ పర్యవేక్షణను ఏ మంత్రిత్వ శాఖ పరిధిలోకి మార్చాలని యోచిస్తోంది? ఆప్షన్ బి ఆర్థిక మంత్రిత్వ శాఖ.
ఎన్ఎస్సిఎక్స్ పర్యవేక్షణను ఆర్థిక మంత్రిత్వ శాఖకు బదిలీ చేయడం వెనుక ప్రభుత్వ ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆప్షన్ సి, బీమా కంపెనీల బేరమాడే శక్తిని పెంచి ప్రీమియంలను తగ్గించడం. నేషనల్ హెల్త్ క్లెయిమ్స్ ఎక్స్చేంజ్ను నేషనల్ హెల్త్ అథారిటీ ఏ మిషన్ కింద అభివృద్ధి చేసింది? Option B, Ayushman Bharat digital mission. బీమా రంగం యొక్క ప్రధాన నియంత్రణ సంస్థ అయిన ఐఆర్డిఏఐ ఏ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తుంది? ఆప్షన్ సి, ఆర్థిక మంత్రిత్వ శాఖ. ఎరాస్మస్ ప్లస్ ప్రోగ్రాం ఏ సంస్థ యొక్క ప్రధాన కార్యక్రమం? Option A, European Union. Extended range anti submarine rocket ERASR ను ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Option C, Defence Research and Development Organisation DRDO. July 2025లో ముఖ్యమంత్రి సెహత్ యోజనను ఏ రాష్ట్రం ప్రభుత్వం ప్రారంభించింది? Option D, Uttarakhand. Panna tiger reserve ఏ రాష్ట్రంలో ఉంది? Option D, Madhya Pradesh. కేరళలోని ఏ జిల్లాకు 2025 ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఎక్సలెన్స్ అవార్డు లభించింది? Option D, Kollam. SCPECAT Jaguar విమానాన్ని యునైటెడ్ కింగ్డమ్ మరియు ఏ దేశం సంయుక్తంగా అభివృద్ధి చేశాయి? Option A, France. Mahi నది ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది? ఆప్షన్ బి, మధ్యప్రదేశ్, రాజస్థాన్ మరియు గుజరాత్. యూరోని తన అధికారిక కరెన్సీగా స్వీకరించిన 21వ సభ్య దేశం ఏది? Option D, Bulgaria. ఇటీవల భారత నౌకాదళానికి అందజేసిన మొదటి స్వదేశీ డిజైన్ డైవింగ్ సపోర్ట్ వెసెల్ పేరు ఏమిటి? Option C, INS Nistar. Advanced towed artillery gun system ను ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Option B, Defence Research and Development Organisation DRDO. భారత వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపేందుకు ఇస్రో చేపడుతున్న మిషన్ పేరు ఏమిటి? Option C, Gaganyaan. మహేంద్రగిరిలోని ఇస్రో propulsion complex IPRC ఏ రాష్ట్రంలో ఉంది? Option D, Tamil Nadu. Gaganyaan mission ఎంతమంది వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపాలని లక్ష్యంగా పెట్టుకుంది? ఆప్షన్ సి, ముగ్గురు. ఇస్రో గగనయాన్ మిషన్లో భాగంగా ఏ రకమైన కక్షకు వ్యోమగాములను పంపనుంది? Option C, low earth orbit. Gaganyaan mission కోసం ఉపయోగించే ప్రయోగ వాహనం ఏది? Option C, LVM3. గతంలో GSLV MK3 ఉపయోగించారు.
గగనయాన్ మిషన్లో భాగంగా ప్రయోగించబడే మానవ రోబోట్ పేరు ఏమిటి? Option B Vyommitra. Shubhanshu Shukla ఏ మిషన్లో భాగంగా ఐఎస్ఎస్కు వెళ్లారు? Option C Axiom 4 mission. Shubhanshu Shukla పరిశోధనలు సహకరిస్తున్న ధార్వాడ్ వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్త ఎవరు? Option B Ravikumar Hosamani. ఐఎస్ఎస్లో విత్తనాలను ఉంచడానికి ఉపయోగించే ప్రత్యేక పరికరం ఏమిటి? Option B storage freezer. అంతరిక్షంలో మొక్కలు పెంచే ప్రయోగాన్ని ఏ వ్యవసాయానికి సంబంధించినదిగా పరిగణించవచ్చు? Option C space agriculture. అంతరిక్షంలో మొక్కలు పెంచే ప్రయోగానికి సంబంధించి యాక్సియం స్పేస్ చీఫ్ సైంటిస్ట్ ఎవరు? Option C Sudheer Siddapureddy. American యూనివర్సిటీలు సాధారణంగా ఏటా ఎన్నిసార్లు ప్రవేశాలు కల్పిస్తాయి? ఆప్షన్ బి 2 సార్లు. స్టార్ లింక్కు భారత అంతరిక్ష సేవలకు అనుమతినిచ్చిన నియంత్రణ సంస్థ పేరేమిటి? Option C Indian National Space Authorisation and Promotion Centre. Starlink ఏ సంస్థకు చెందిన ఉపగ్రహం ద్వారా ఇంటర్నెట్ సేవలను అందిస్తుంది? Option C SpaceX. Starlink ప్రధానంగా ఏ రకమైన ఉపగ్రహాలను ఉపయోగిస్తుంది? Option C low earth orbit. In space యొక్క పూర్తి రూపం ఏమిటి? Option C Indian National Space Authorisation and Promotion Centre. LEO ఉపగ్రహాలు భూమికి సుమారు ఎంత ఎత్తులో ఉంటాయి? ఆప్షన్ సి 550 కిలోమీటర్లు. భారతదేశంలో ప్రైవేట్ అంతరిక్ష కార్యకలాపాలను అనుమతించి పర్యవేక్షించే స్వతంత్ర నోడల్ ఏజెన్సీ ఏది? Option C Indian National Space Authorisation and Promotion Centre. ISRO యొక్క వాణిజ్య విభాగం ఏది? Option B DOS. భారత అంతరిక్ష విధానం 2023ను కేంద్ర మంత్రివర్గం ఏ సంవత్సరంలో ఆమోదించింది? ఆప్షన్ సి 2023. ఇటీవల కనుగొనబడిన పెనికో పురాతన నగరం ఏ దేశంలో ఉంది? Option B Peru. పురావస్తు శాస్త్రవేత్తలు కనుగొన్న పెనికో నగరం సుమారు ఎన్ని సంవత్సరాలు పురాతనమైనది? ఆప్షన్ డి 3500 సంవత్సరాలు. పెనికో నగరం పెరూలోని ఏ ప్రావిన్స్లో వెలుగులోకి వచ్చింది? Option C Barranca. పెనికో నగరం ఏ ఇతర పురాతన నాగరికత ప్రదేశానికి సమీపంలో ఉంది? Option C Caral. Caral మరియు పెనికో నాగరికతల తవ్వకాలకు నాయకత్వం వహించిన పురావస్తు శాస్త్రవేత్త ఎవరు? Option C doctor Ruth Shady. Peñico నగరం యొక్క డ్రోన్ ఫుటేజ్లో నగర కేంద్రంలోని కొండవాలు టెర్రాస్పై ఏ రకమైన నిర్మాణం కనిపించింది? ఆప్షన్ సి వృత్తాకార నిర్మాణం. భారతీయ రైతులకు వ్యవసాయ పర్యవేక్షణ మరియు ఈవెంట్ డిటెక్షన్ AMED APIను ఏ సంస్థ ప్రారంభించింది? Option A Google.
పాక్షికంగా తెల్లగా ఉండే అరుదైన లాఫింగ్ డోవ్ ఇటీవల ఏ రాష్ట్రంలో గుర్తించబడింది? Option B Tamil Nadu. మానవ ఏనుగుల సంఘర్షణలను తగ్గించడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం గజమిత్ర పథకంను ప్రారంభించింది? Option D Assam. రాష్ట్ర సైన్స్ అండ్ టెక్నాలజీ ఎస్టీ కౌన్సిల్ను బలోపేతం చేయడానికి ఒక రోడ్ మ్యాప్ అనే వ్యూహాత్మక నివేదికను ఏ సంస్థ విడుదల చేసింది? Option A NITI Aayog. తలాస్ కార్యక్రమాన్ని ఏ సంస్థ ప్రారంభించింది? Option A Tribal Cooperative Marketing Development Federation of India. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.